అందరికీ నమస్కారం. లోకోస్లో మనకి two point three point two version అయితే వచ్చిన విషయం మీ అందరికీ తెలిసిందే కదా. సో దాన్ని మనం అప్డేట్ చేస్తాం కదా. చూడండి, ఇక్కడ మీకు అప్డేట్ అనే ఆప్షన్ వచ్చింది కదా. చూడండి, దీంట్లో మనము కింద కొన్ని యూజర్ ఇంటర్ఫేస్ అయితే మారింది. లోకోస్లో ఎంతమంది ఎన్రోల్ అయ్యారు, లక్పతి ఐడెంటిఫికేషన్ ఏంటి, ఇలా user in transforming rural India digital అని ఇలా మనకి ఒక ఫోర్ టైప్ ఆఫ్ వచ్చేసి లాగిన్ అడుగుతుంది. లాగిన్ అవుతున్నాను నేను. లాగిన్ అయిన తర్వాత మీకు వివో బుక్ కీపర్ అయితే చూపిస్తాను. కింద చూడండి, home, task, meeting, S H G, Vivo synchronization, ఇవన్నీ ఆప్షన్స్ యాజ్ యూజువల్గా మళ్ళీ వచ్చినాయి. సో మనం ఇక్కడ తీసుకుంటే కనుక ఇది వివో సింక్రనైజేషన్. సో దీంట్లో కూడా ఏమీ ఎక్కువ అయితే మారలేదు. డౌన్లోడ్ క్యూ స్టేటస్ అనేది ఆప్షన్ వచ్చింది చూడండి. అది అంతకుముందు కూడా ఉండే, కానీ వేరే దగ్గర వస్తుండే. ఇప్పుడు మనం ఒకసారి వివో ప్రొఫైల్ చూద్దాము. వివో ప్రొఫైల్ తీసుకుంటే కనుక బేసిక్ డీటెయిల్స్ అన్ని ఇచ్చినాము. ఇక్కడ రెజల్యూషన్ కాపీ దగ్గర పెన్సిల్ సింబల్ వచ్చింది, ఎడిట్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ అనగా చూడండి, డాటా అప్డేట్ సక్సెస్ఫుల్ అనే పైన వచ్చింది చూడండి. అట్లయితే నేను మీటింగ్ కండక్ట్ చేసుకోవడానికి ఎనేబుల్ అయితే, లేదంటే కాదనమాట. నెక్స్ట్ మా ఎస్హెచ్జిస్ మ్యాపింగ్ ఆప్షన్కి వెళ్ళిన తర్వాత సెకండ్ ఆప్షన్ ఉంది కదా, ఎస్హెచ్జి మ్యాపింగ్ క్లిక్ చేస్తే కనుక మనకి అవన్నీ కూడా డౌన్లోడ్ అవుతాయి అనమాట. Downloading the data. So ఇక్కడ మీకు ఒక అప్డేషన్ అయితే వచ్చింది చూడండి. ఇక్కడ మీకు మ్యాప్ ఎస్హెచ్జిస్, అన్మ్యాప్ ఎస్హెచ్జిస్ కనిపిస్తుంది, సపరేట్ కనిపిస్తుంది. అక్కడ అంతకుముందు వేరే ఉండే కదా. యాడ్ మినిమం త్రీ ఎస్హెచ్జిస్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం ఇప్పుడు ఏమన్నానంటే మ్యాప్ ఎస్హెచ్జిస్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనం అన్మ్యాప్ చేసిన సంఘాలు కనిపిస్తే అవి మ్యాప్ చేసుకోవాలా అని అడుగుతుంది. అంటే ప్లస్ చేసుకోవాలా, యాడ్ చేసుకోవాలా అని అడుగుతుంది అనమాట. సో అది ఇది ఒకటిసారి గుర్తుపెట్టుకోండి, ప్లస్ మైనస్ దగ్గర కన్ఫ్యూజన్ అవ్వద్దు. ఇప్పుడు అన్మ్యాప్ మీద క్లిక్ చేద్దాము. చేస్తే డౌన్లోడ్ అయ్యాయి. ఈ ఎస్ఏ ఏదైనా ఎస్హెచ్జి ఇందులో అన్మ్యాప్ చేయాలనుకుంటున్నారా అనే దానికి మీకు ఇక్కడ my minus కనిపించి రెడ్ రెడ్ కలర్లో మైనస్ కనిపిస్తుంది. సో ఏదైనా ఎస్హెచ్జి చేయాలనుకుంటే మీరు ఆ మైనస్ సింబల్ మీద ఆ బటన్ మీద క్లిక్ చేయవలసి ఉంటుంది అనమాట. అప్పుడు మనం అన్మ్యాప్ చేయడానికి ఉంటుంది. Don't confuse అనమాట. చూడండి, మ్యాప్ అన్మ్యాప్ నెక్స్ట్ అంటున్నాను. నెక్స్ట్ అనగానే ఇప్పుడు మనకి ఆప్షన్ వచ్చేసి ఈసీ మెంబర్స్ ఆప్షను. చూడండి, మీకు ఎంతమంది ఎంతమందిని ట్యాగ్ చేశారు ఒక ఎస్హెచ్జికి అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది ఇంటర్ఫేస్లో. చూడండి, ఒక్కొక్క మెంబర్ మనకి ఈసీ మెంబర్ అయితే ఉన్నారన్నమాట. సో వాళ్ళ ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మనం ఇక్కడ క్లిక్ చేస్తే వచ్చేస్తాయి. గ్రూప్ ఐడి వస్తుంది, ఎంతమంది ఈసీ మెంబర్ ఉన్నారని వస్తుంది. ఇక్కడైతే నేను ఒక ఎస్హెచ్జి సెలెక్ట్ చేసుకున్నాను. చూడండి, ఇక్కడ నా మెంబర్స్ అందరూ ఓపెన్ అవుతారు. ఆ ఎస్హెచ్జిలో ఉన్న మెంబర్స్ అందరూ ఓపెన్ అయ్యి ఎవరైతే ఆల్రెడీ ఈసీ మెంబర్ ఉన్నారో ఆమె దగ్గర మాత్రం మైనస్ వస్తుంది, మిగతా వాళ్ళ దగ్గర ప్లస్ వస్తుంది. అంటే ఆమెను ఏమన్నా తీసేయాలనుకుంటేనేమో ఆల్రెడీ ఉంది కాబట్టి ఆమెను మైనస్ చేయాలనుకుంటున్నారా అని అడుగుతుంది. కొత్త వాళ్ళు ఎవరైనా తీసుకోవాలనుకుంటే ప్లస్ సింబల్ ఉంటుంది. సో ఇక్కడ నేను మద్దమ్మ అనే ఒక మెంబర్ని అయితే తీసుకున్నాను. తీసుకొని ఆమె ఎప్పుడు ఈసీ మెంబర్ అనేది నేను ఇక్కడ ఎంటర్ చేస్తున్నా చూడండి. అంటే ఒకటి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అంతే చూపించడానికి. యాడ్ ఈసీ మెంబర్ అనగానే మనకి ఇలా ఈసీ మెంబర్గా యాడ్ అయిపోద్ది అనమాట. సో ఇంకొక మెంబర్ మనం ఇంకొక మెంబర్ కూడా చూడండి రెండు మైనస్లు అయిపోయాయి, అంటే ఇద్దరిని మనం చేసాము. Please update V O resolution కాపీని వివో బేసిక్ డీటెయిల్స్ అని చెప్పి చెప్తుంది. So are you sure you want to remove and మనం ఇంకొక ఆమెను మనం రిమూవ్ చేస్తున్నాము అనమాట. ఆల్రెడీ ఉన్న ఆమెను రిమూవ్ చేసి వేరే ఆమెను నేను ఇక్కడ ఈసీగా సెలెక్ట్ చేశాను. నెక్స్ట్ మనం నెక్స్ట్ చేయాలన్నమాట. నెక్స్ట్ బటన్ మీద ప్రెస్ చేయవలసి ఉంటుంది. అలా మీరు ఏ ఎస్హెచ్జిలో కరెక్ట్ ఉన్నారా లేదా అని క్లిక్ చేసి చూసుకొని మెంబర్స్ అందరు ఓపెన్ అవుతారు కాబట్టి ఇక్కడ సింప్లిఫై చేశారు వీళ్ళు, పెద్ద ప్రాబ్లం లేకుండా ఆల్ మనకి మెంబర్స్ ఓపెన్ అవుతారు ఎట్ ఏ టైమ్. మనం ఇక్కడ ఉన్న ఫీచర్స్ని బట్టి ఆప్షన్స్ని బట్టి మనం వర్క్ అనేది సింప్లిఫికేషన్ చేసుకోవడానికి ఈజీ చేశారనమాట. So next sub committees, sub కమిటీలో ఎవరున్నారు ఎంత ఉన్నారు అనేది కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో అది చూసుకోవచ్చు. నెక్స్ట్ మనము కేవైసీ అదంతా మీకు తెలిసిందే. సో అది ఉందో లేదో క్లిక్ చేసుకోండి. ఇక్కడ సమ్మరీ ఓపెన్ చేస్తున్నా. సమ్మరీ ఓపెన్ చేస్తే కనుక టోటల్ మనం ఏమైతే ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ ఇచ్చామో అదంతా కూడా వస్తుంది. అదైతే మీ అందరికి తెలిసిన విషయమే. సో ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని మనము, కానీ నాకైతే మా ముందు దానికి ఇప్పుడు దానికైతే చాలా ఈజీ అనిపిస్తుంది. చాలా అంటే చాలా ఈజీగా సింప్లిఫై చేసుకోవడానికి వస్తుందన్నమాట. సో ఆల్ సమ్మరీ అంతా ఒకసారి వన్స్ చెక్ చేసుకొని మనం ఇక్కడ సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ముందుగా మీరైతే సీసీఎల్ అకౌంట్ ఖచ్చితంగా యాడ్ చేయాలి. సీసీఎల్ అకౌంట్ అనేది కనుక ఎస్హెచ్జిస్కి యాడ్ చేయకపోతే మనము మీటింగ్ అనేది కట్ ఆఫ్ షీట్ అనేది చేయడానికి ఉండదు. సో ఇక్కడ మనము బేసిక్ డీటెయిల్స్లో నేను సేవ్ చేయలేదు, అందుకని మనకి ఇన్కంప్లీట్ వచ్చింది. సో మనం ఇక్కడ వేవర్ రిజల్యూషన్ కాపీని మనము క్యాప్చర్ చేసుకోవచ్చు, లేదంటే మీరు సేవ్ చేసుకున్న దాన్ని అప్లోడ్ చేసుకోవచ్చు, యాజ్ your wish అనమాట. నేనైతే ఇప్పుడైతే క్యాప్చర్ చేస్తున్నా, ప్రజెంట్ క్యాప్చర్ చేసేసి నెక్స్ట్ అన్నాను. సో మనము బేసిక్ డీటెయిల్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి అనమాట. డేటా అప్డేట్ సక్సెస్ఫుల్ అనేది పైన వస్తుంది చూడండి. ఇక్కడ మీకు పెండింగ్, ఎడిట్, డిలీట్ మీరు ఏదైనా చేసుకోవచ్చు, బ్యాంక్ డీటెయిల్స్ ఎడిట్ చేసుకోవచ్చు. సో అన్నీ మనకి ఇలా కంప్లీట్ అయిపోయాయి చూడండి, ఎల్లో కలర్కి మారింది. సో మనం ఇక్కడ అప్లోడ్ అంటున్నాము చూడండి. అప్లోడ్ అనేది అనగానే మళ్ళీ మనకి ఇక్కడ ఎల్లో కలర్ నుంచి గ్రీన్ కలర్కి అయితే మారుతుంది అనమాట. సో ఇదంతా మనకి తెలిసిందే. సో ఇన్ఫర్మేషన్ నచ్చితే కనుక yemeedigitechmahila channel subscribe చేసుకోండి. Thank you for watching. See you next video.